వీళ్ళకంటే వీళ్ళు రెచ్చిపోయి మాట్లాడడం అనమాట.
సరే, ఏంటి ట్రంప్ మస్క్ మధ్య విభేదాలు, ఇది ఒక సంచలనాలు రేపుతున్నది. అసలు మొత్తం అంతా మస్కే అప్పచెప్పేశారు ప్రపంచం అంతా అని. ఆయన ఎక్కడ కూర్చుంటాడు, వాళ్ళ కొడుకు వచ్చేమని వీడిని బెదిరిస్తుంటాడు <laughs> ట్రంప్ని. ఇదంతా పెద్ద ఎత్తున వైరల్ అయిన అంశం. టారిఫ్ రద్దు చేయాలని మస్క్ విజ్ఞప్తి. టారిఫ్ కారణంగా ప్రపంచ వాణిజ్య ఉద్రిక్తతలు, ట్రంప్కు వ్యతిరేకంగా అమెరికాలో మిన్నెట్టిన ఆందోళనలు.
అంటే మీరు చూడండి, ఇంకా అంటే ట్రంప్ గారి రికార్డు ఆఖరికి మస్క్ కూడా భరించలేని స్థితికి వచ్చింది. రావణాసురుడిని కుంభకర్ణుడు కూడా వ్యతిరేకించినట్టుగా ఇప్పుడు ట్రంప్ వ్యవహారాన్ని మీరు దీన్ని ఎకనామిక్ న్యూక్లియర్ వార్ అంటున్నారు, ఆర్థిక అణుయుద్ధం. ట్రంప్ అంటే ఒక అణుయుద్ధం వస్తే ప్రపంచం ఎలా సర్వం మారణహోమం అయిపోతుందో, ట్రంప్ తీసుకున్నటువంటి విశృంఖల బాధ్యతారహితమైన చర్యలు, మంటలు ఆర్థిక అణుయుద్ధంగా మారిపోయాయని అమెరికాలో చాలామంది మేధావులు, ఆర్థిక నిపుణులు చెప్తున్న దాన్ని పూర్తిగా బలపరిచాడు మస్క్. మీరు చాలా సర్వనాశనానికి చేస్తున్నారు ఈ పనులన్నీ కూడా. ఇంతగా మీరు ఎకనామిక్ ఎన్విరాన్మెంట్ని ఇదంతా కూడా మీరు కూల్ చేస్తే ఇంకా ఏమవుతుంది అంటే, బహిరంగంగానే ఆయన ఎక్స్లో ఇలా అయిందే కదా ఎక్స్, ఇలా పోస్టులు పెట్టేసరికి ట్రంప్ కూడా ఇంకా భరించలేని ఒక పరిస్థితి.
అవును.
ఒక్క రోజులో 27 లక్షల కోట్ల గల్లంతు, మార్కెట్లన్నీ దేశ దేశాల్లో కుప్పకూలిపోవడం, భారతదేశం కూడా నష్టపోవడం, అలా ఉంచి అసలు ఇలా వాణిజ్యానికి ఇంత పెద్ద పెద్ద బ్రేకులు వేస్తే ఏమవుతుంది? స్వేచ్ఛా ప్రపంచం ఉండాలన్నారు, ప్రపంచీకరణ అన్నారు. ప్రపంచీకరణ అన్నది మీరే కదా, గ్లోబలైజేషన్ అన్నారు.
అవును.
ఇప్పుడు మీరే గ్లోబలైజేషన్ అయిపోయిందని నువ్వేమన్నా విశ్వనాథుడివేమన్నా, విశ్వ అధినాథుడిలాగా నువ్వే చెప్పి ప్రపంచీకరణ అయిపోయిందంటే ఏమైపోయింది, నిన్ను నువ్వే అయిపో అని అమెరికన్లు ఆందోళన చేస్తుంటే మనం చూస్తున్నాం. దారుణం ఏమంటే భారతీయ విద్యార్థులు చదువుకుంటున్నారు, వీళ్ళు ఒక పీరియడ్ కోసం అక్కడ ఫీజులు కట్టే ఏదో చేసి చేరారు కదా. వీళ్ళకు 2 ఏళ్ల పాటు న్యాచురల్ ఎక్స్టెన్షన్ ఉంటుంది, ఓపీటీ ఏదో ఉంటుంది దాన్ని కూడా రద్దు చేస్తున్నాడు ట్రంప్. వాళ్ళు భవిష్యత్తుని గురించి అక్కడికి వెళ్ళి, వాళ్ళు ప్రతిభావంతులండి, ఏం మొద్దబ్బాయిలు మొద్దుసుద్దాలు ఏం కాదు వాళ్ళు.
అవును.
అటువంటి వాళ్ళని అంటే విద్యార్థుల భవిష్యత్తు, దేశాల మధ్య సంబంధాలు, ఆర్థిక పరమైనటువంటి వాతావరణం అన్నింటినీ విధ్వంసం చేస్తున్నాం. ఇక బహుశా ట్రంప్ ఎక్కువ రోజులు ఉండదు, I mean Musk ఉండడు, మస్క్ ఇంకా నిష్క్రమిస్తాడు. దీన్ని భరించంటే మస్కే భరించలేకపోతే మీరు అది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. మస్క్ కూడా తట్టుకోలేనంత ఘోరమైన ఈ పరిస్థితులు ట్రంప్ ప్రపంచం అంతటిని కూడా నెడుతున్నాడని చైనా వాళ్ళు నువ్వు 34 వేస్తే మేము కూడా 34% ఇంకా ఎక్కువ వేస్తామని కూడా వాళ్ళు అన్నారు. నిన్న మనం ఆక్వా గురించి కూడా చర్చించాం చాలా విషయాలు.
అవును.
అందుకనే ఇది ఎకనామిక్ న్యూక్లియర్ వార్ అంటున్నారు. ప్రపంచ శాంతి ఎంత అవసరమో ఈ ఎకనామిక్ న్యూక్లియర్ వార్ ఆపడము, అలాగే కుప్ప కూలిపోతున్నాయి పేకమేడలాగా స్టాక్ మార్కెట్లు.
వాటిని కూడా ఆదుకోవటం. మరీ ముఖ్యంగా వృత్తి నిపుణులు, వృద్ధులు ఎవరు ఉంటారండి?
అవును.
గ్రీన్ కార్డు వచ్చిందిలే పిల్లల దగ్గర ఉందాం చల్లగా అనుకున్న వాళ్ళు ఎవరై ఉంటారు? ఒక మోస్తరు వయోధికులు, వాళ్ళందరూ కూడా అనేక తరాలతో కూడా ఆడుకుంటున్న ఒక పరిస్థితి.
అవును.
మస్కే దీనికి చివరికి ఇంకా నాయకత్వం వహిస్తాడేమో కూడా తెలియదు, ఎందుకంటే మస్క్ ఎప్పుడు ఏం చేస్తుంటాడో ట్రంప్ కంటే తక్కువ కాదు కదా. కాబట్టి ఇది ఒక తీవ్రమైన హెచ్చరిక. అసలు మొత్తం మీడియా, గ్లోబల్ మీడియా మొత్తం ట్రంప్ యొక్క చర్యలు వాటి విధ్వంసంతో అట్టుడికిపోతుంది.
సరే, ఏంటి అసలు ఆయన వైఖరి? 2 టర్మ్సే కదా ఉంటుంది అమెరికన్ ప్రెసిడెంట్ది, థర్డ్ టైం ఛాన్స్ లేదు, ఇంక ఇదే మనకు లాస్ట్ ఛాన్స్ అనుకుంటున్నాడు ఈయన.
అవునంటే అది కూడా అంతే అనుకోవాలి. అంటే ఇంక ట్రంప్తో పాటు వ్యక్తిగతంగా ట్రంప్ మీద పోతుంది, కానీ అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా బాగాలేదు.
ఓకే.
సో దాని నుంచి హైజాక్ దృష్టి మళ్ళించడం కోసం ఏ విపరీత చర్యలు చేసైనా దాన్ని ఏదో ఒక విధంగా కృత్రిమంగా నిలబెట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే దివాళా తీసిన జమీందారు లేదా భూస్వామి ఊరి మీద పెత్తనం చేస్తుంటారు కదా, వాడికి లోపలేమి ఉండదు, కానీ పాత దీంతో చేస్తుంటాడు. ఇప్పుడు వాళ్ళు ప్రపంచం మీద పెత్తనం చేయడానికి ఒకటి వాళ్ళ సైన్యంలో వాళ్ళకి తిరుగులేని బలం ఉంది. రెండోది డాలర్ అన్నది ప్రపంచవ్యాప్తంగా మారకంగా ఉంది, ఎక్స్చేంజ్కు డాలర్ వాడుతున్నాం మనం.
అవును.
సో ఈ రెండింటిని ఆధారం చేసుకొని ఫిడెల్ కాస్ట్రో ఉండేవాడు కదా, క్యూబా అధినేత, విప్లవ నాయకుడు, ఆయన చెప్పాడు ప్రపంచాన్ని అమెరికా డాలరు, సైన్యము, హాలీవుడ్, ఇంగ్లీషు, ఆ తర్వాత కాలంలో కంప్యూటరు, ఇంటర్నెట్, వీటి సహాయంతో పరిపాలిస్తుంది, నిజంగా సొంతంగా ఏముండి కాదు అని. కాబట్టి వీటన్నిటి మీద ట్రంప్ దాడి చేస్తున్నారు. ఇవేవి ఉండవు ప్రపంచ దేశాల సహకారం లేకపోతే. ఇలా ఒక్కొక్క దాన్ని తెంచుకుంటూ పోతే చివరికి ఏమీ మిగలదు. అప్పుడు నిజంగా ఎలాంటి పరిణామాలు వస్తాయో కూడా మనం చెప్పలేము. సో అమెరికాలోనే నిరసనలు రావటము, మస్క్ లాంటి వాళ్ళు కూడా అడ్డం తిరగటము, ఈ భారతదేశం లాంటి చోట కూడా ఒక ఆందోళన వ్యక్తం కావటం, ఇవన్నీ ఎప్పుడు మోదీ బయటపడతాడనే విషయం మనకు తెలియదు. కానీ అంటే ఆయన ఏదో చేయక తప్పదు, కానీ ఇదంతా ఒక ఇది తుఫాను ముందర అన్నట్టుగా ఉంది, పెను తుఫానుకు దారితీస్తుంది ఇదంతా.
Sir, thank you sir, thank you so much. ఇది.